హలో అందరికీ, ఇది తెలిసిన వాళ్ళ ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ అండి. అన్నీ బాగా అరేంజ్ చేశారు. పాప కూడా బాగా ట్రెడిషనల్గా రెడీ అయింది కేక్ కట్ చేయడానికి. అండ్ ఇంకో రూమ్లో స్నాక్స్ అవన్నీ రెడీగా పెట్టి ఉంచారండి. ఇది బాంబు కేక్ అండి, బాగా ట్రెండింగ్లో ఉంది కదా అని ఇది ఆర్డర్ పెట్టారు వాళ్ళు కూడా. సో ఒక మిస్టేక్ జరిగిందన్నమాట. అదేంటో మీరు కనిపెట్టగలరా? మేము కూడా చాలా టైం తర్వాత కనిపెట్టగలిగామన్నమాట. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. పాప చూడండి ముట్టిస్తుంది బాంబుని. మేము ఇంక ఇది పేలిపోతుందని చెవులు కూడా మూసుకున్నాము, భూమ్ అని పేలిపోతుందని. కానీ అలా ఏం జరగలేదండి, బాంబు కూడా ఓపెన్ అవ్వలేదు. మిస్టేక్ అనేది ఎక్కడ జరిగిందో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఆ మిస్టేక్ ఇంకోసారి రిపీట్ కాకుండా మాకు తెలిసిపోయిందనమాట ఏంటదని, ఎలా ఓపెన్ చేయాలని. ఓకే, వీడియో నచ్చితే లైక్.